హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే మన south Indian famous food రాగి సంగటి నాటుకోడి పులుసుతో మీ ముందుకు వచ్చేసాం. చూడండి, యమ్మీ చికెన్తో అయితే ఫస్ట్ ఇది చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికి కావాల్సింది నాటుకోడి అండి. నాటుకోడిని అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. అట్లానే మనం కావాల్సిన ఆనియన్స్ అయితే తీసుకోవాలండి. నాకైతే చిన్న ఆనియన్స్ ఒక టెన్ వరకు అయితే తీసుకుంటున్నా. అలానే ధనియాల పౌడర్, అలానే గరం మసాలా, అలానే చిటికెడు పసుపు, కొంచెం కారం, అట్లానే కావాల్సిన ధని జీలకర్ర, అలానే కొంచెం ఆవాలు అయితే తీసుకోవాలండి. అలానే మనకి మెయిన్గా కావాల్సింది సాల్ట్ కదా, అది మర్చిపోతే ఎట్లా. అది కూడా తర్వాత ఇంట్లోనే చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది చక్కగా మనం మిక్సీ పట్టుకొని ఇట్లా అయితే మేము స్టోర్ చేసుకుంటున్నాం. అదే కొంచెం అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇదిగోండి, చక్కగా ఇలా అయితే ఉల్లిపాయలు తరుముకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలండి. అలానే దీనికి మన టమాటో గ్రేవీ కూడా కావాలి కదా, మరి దానికోసం టమాటోని అయితే మిక్స్ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా అయితే ఆయిల్ వేసుకొని నేనైతే స్టవ్ మీద పెట్టేస్తున్నా. కొంచెం ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోండి, టేస్టీగా అయితే మనకి కర్రీ వచ్చేస్తుంది. చూడండి, మీరు ఇంట్లో కూడా ఇలా ఈజీ ప్రాసెస్ని అయితే చక్కగా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చండి. చూడండి ఎంత బాగా మంచిగా మనం పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వేగంగా వేగాలంటే మనం సాల్ట్ అయితే వేసుకోవాలండి. కుకింగ్లో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టిప్. మరి ఇది మర్చిపోతే మనం గంటలు గంటలు అది కలుపుకుంటూ కూర్చోవాలి ఇంకా. కనుక చిటికెలో సాల్ట్ వేసేసి చిటికెలో అది వేరంగా వేగనిచ్చేసేయండి. అట్లానే చూడండి, ఇది ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి అడుగు అంటకుండా చక్కగా ఆనియన్స్ అయితే ఫ్రై అవుతాయండి. ఇట్లా ఫ్రై చేసుకోండి. చక్కగా ఈ ఫ్రై చేసుకునే లోపలనే మనం ఇంకా ఏమైనా పనులు ఉన్నా కూడా చేసేసుకోండి. మరి అలానే దీని దగ్గర కూర్చుంటే అవ్వదు కదా. చూడండి, మాకైతే ఇట్లా ఫ్రై అయిపోయిందండి. బ్రౌనిష్గా ఫ్రై అయ్యే వరకు అయితే మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న టమాటో మసాలానైతే మనం వేసుకోవాలండి. టమాటో పేస్ట్ని అయితే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా ఇన్స్టెంట్గానే టూ టమాటోస్ని అయితే మిక్స్ పట్టుకొని ఇలా అయితే వేసుకోవచ్చండి. ఇట్లా అయితే మంచిగా టమాటోస్ని వేగనీయాలి. ఎందుకంటే టమాటోస్ పచ్చివాసన మళ్ళీ కర్రీలో రాకూడదు కాబట్టి మంచిగా ఆనియన్స్తో పాటుగానే టమాటో పేస్ట్ని కూడా మంచిగా వేగనిచ్చేసేయాలండి. వేగనిచ్చాక మనం ఇలానే కలుపుకుంటే ఇది చక్కగా వేగిపోతుంది కదా. వేగిపోయినాక మనకి దీనికి కావాల్సిన చికెన్, ముఖ్యంగా ఈ నాటుకోడి పులుసు అండి, వేసేసేయండి. మరి వే ఇప్పుడు వేసాక చక్కగా నీట్గా కడుక్కున్న వేసుకోవాలండి. ఇప్పుడే చెప్తున్నా, అసలే నాటుకోడి గట్టిగా ఉంటుంది, మంచిగా ప్రిపేర్ చేసుకోకపోతే అరగదు మళ్ళీ పిల్లలకి. కనుక మంచిగా ఇట్లా కడుక్కొని వేసుకొని చక్కగా కలుపుకోండి. మొత్తం అంతా పట్టేటట్లు చక్కగా కలుపుకొని అందులోనే మనకు కావాల్సినంత కారం, అలానే చూడండి మీకు స్పైసీనెస్ తగ్గట్టు అయితే వేసుకోండి. మేమైతే కొంచెం కారమే తింటాం కాబట్టి ఇంతనే వేసుకున్నాం. ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. పసుపు కూడా వేసుకోవాలి. అలానే మనం రెండు మూడు అయితే చక్కగా కలుపుకోవాలండి. చూడండి, కింద మీద అంతా నీట్గా అయితే కలిపేసుకోండి.
మాదైతే ఇట్లా ఫ్రై అవుతుందండి. మీరు కూడా చేసేటప్పుడు జాగ్రత్తగా ఈ కైండ్ ఆఫ్ కన్ టెక్స్చర్లో అయితే ఫ్రై చేసుకోండి. అలానే ఇప్పుడైతే మనం కొంచెం చెప్పాను కదా స్టార్టింగ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అని, అదైతే వేసుకోవాలండి. చక్కగా వేసుకొని ఇటు అటుగా కలిపేసుకుని మంచిగా ఇట్లా అయితే ఫ్రై చేయాలండి. అలానే ధనియాల పౌడర్, అలానే కావాల్సినంత గరం మసాలా వేసుకొని చక్కగా మనకి టేస్ట్ని అయితే కలిపి తెచ్చుకునేలా కలుపుకొని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అయితే ఇప్పుడు ఈ నాటుకోడి ఇట్లా అయిపోతే మంచిగా ఉండదండి, మెత్తగా అయితే అస్సలు ఉండదు. కనుక మనం ఇది కంపల్సరీగా కుక్కర్లో అయితే పెట్టి చక్కగా బాయిల్ అయితే చేసుకోవాలి. అది చేసుకుంటే మనకి పీస్ అనేది బాయిలర్ కోడి కోడి పులుసు చేసుకున్నట్లనే నీట్గా వస్తుంది. చూడండి, ఇలా కొంచెం వాటర్ అయితే యాడప్ చేసుకోండి. కుక్ బాయిల్ అయ్యేటప్పటికి ఆ వాటర్ అంతా ఇంకుతుంది కాబట్టి చక్కగా నీట్గా నాటుకోడి అనేది ఉడుకుతుంది. ఇలా స్పీడ్లో పెట్టేసుకొని రెండు నిమిషాలు తర్వాత అయితే కుక్కర్ తీసుకొని ఇట్లా మనం కుక్కర్లో అయితే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ వాటర్ అనేది చక్కగా ఇమ్ముకుంటుంది. అదే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న చికెన్ కర్రీని ఇందులోనే ఇలా పెట్టేసేయాలండి. పెట్టేసి చక్కగా కలిపేసుకొని అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని చక్కగా మనం లిడ్ అయితే క్లోజ్ చేసేసుకోవాలి. చక్కగా లిడ్ క్లోజ్ చేసేసి ఇలా హై స్పీడ్లో అయితే పెట్టేసుకోండి. టూ విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేయనియండి అండి. అది ఇలా కుక్ అవుతుంది. మనం ఇంకో పని అయితే చేసేద్దాం మరి పక్కకు వెళ్ళి. అదే అండి రాగి సంగటిగా అనుకున్నాం కదా, దానికోసం మనం ఒక బౌల్ తీసుకొని చక్కగా వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని చక్కగా అలానే అందులోని మనకి బాయిల్ అయినాక కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయ్యాక సాల్ట్ వేసుకున్నాక అందరికీ తెలిసిన సోడిపిండి, అలానే అదే అండి రాగి పిండి తీసుకోవాలి. ఇదే కదా మెయిన్ ఇంగ్రీడియంట్ మరి దీనికి. మనకి మా ఇంట్లో అయితే ఫోర్ మెంబర్స్ ఉంటారు కాబట్టి ఒక ఫోర్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నా అండి. మీరు ఎంత కావాలో అంతైతే యాడ్ చేసుకొని ఇట్లా అయితే మంచిగా కలుపుకోండి. ముద్దలైతే కడుతుంది, కొంచెం మంచిగా గట్టిగా కలిపితే మనకి ఈజీగా నీట్గా అనేది వస్తుంది. అసలు సౌత్ ఇండియన్ ఫేమస్ ఫుడ్లో ఈ రాగి సంగటి ఈజీ ప్రాసెస్ అండి చెప్పాలంటే. దీనికి కూడా ఎక్కువ మనకి ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. దీనికి కావాల్సినవి ఏమనుకుంటున్నారా? ఓన్లీ వాటర్, సాల్ట్ అండ్ రాగి పిండి. దీనికి ఏం పెద్ద కావాలండి, ఈజీగా హెల్తీగా, అలానే ఇది బోన్ స్ట్రెంగ్త్ కదా మరి. ఈజీగా చేసుకుంటే పిల్లలకి కూడా చాలా హెల్తీ కదా మరి. అందుకే ఇదిగోండి ఇప్పుడు ఇలా కుక్ అయ్యేటప్పుడు మనం ఇలా ఆయిల్ వేసుకుంటే ఈజీగా కలపనీకైతే ఉంటుందండి మనకి. చూడండి, ఇట్లా అయితే మనం మంచిగా కలుపుకోవాలి. గట్టిగా ఎంత నీట్గా కలుపుకుంటే మనకి అంత నీట్ టెక్స్చర్లో మనకి ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఇగో పక్కన మనం పెట్టుకున్న చికెన్ అయితే ఇలా ఉడికిపోయిందండి.
చూడండి, మంచి యమ్మీ టేస్ట్లో అయితే ఉంది. ఇప్పుడు మనం ఏదైతే వాటర్ ఉందో స్టవ్ మీద పెట్టేసి ఓ ఫైవ్ టెన్ మినిట్స్ వరకు అయితే దగ్గర చేసుకుంటే అది ఆల్రెడీ ఉడికిపోయింది కదా, ఈ వాటర్ అంతా ఇమ్ముకొని టేస్ట్ అయితే పర్ఫెక్ట్ నాటుకోడి పులుసు అయితే రెస్టారెంట్ స్టైల్లో మీకు ఈజీగా వస్తుంది. సింపుల్గా మీరు ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఏ హోటల్స్నో వెతికి వెళ్ళి ఏం చేయనవసరం లేదు. స్పీడ్లో అయితే పెట్టి చక్కగా ఇలా అయితే ఉడికించుకోండి. ఉడికినాక ఇదిగోండి మన రాగి ముద్దలు అయితే ఇలా తయారు చేసుకోవాలండి. వాటర్ తడి చేసుకుంటా చక్కగా చుట్టేసుకొని ఇట్లా నాటుకోడి పెట్టుకొని తింటే ఉంటుందండి. మన ఎలాంటి గెస్ట్లు వచ్చినా ఇది ఒక స్పెషల్ డిష్ అయితే మనము తయారు చేసుకొని వాళ్ళకైతే పెట్టొచ్చండి. ఎక్కడికో వెళ్ళి పెట్టడం ఎందుకు, ఇక్కడే పెడితే మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటారు కదా. మన సౌత్ ఇండియన్ ఫేమస్ ఫుడ్ని వాళ్ళకి టేస్ట్ చేసినట్టుంటుంది. అలానే మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో పెట్టేయండి. మరి ఇదే ప్రాసెస్లో ఫాలో అయిపోండి. ఎక్సలెంట్ టేస్ట్తో మీకు నాటుకోడి పులుసు రాగి సంగటి వచ్చేస్తుంది. Like, share, subscribe.